నేను ఈ వేదిక ద్వారా ఒకటే చెప్పదలుచుకున్నా, ఎవరికి? కేసీఆర్కు, కేటీఆర్కు, శ్రీహరికి, కడియం శ్రీహరికి, మా అన్న కాదు, కడియం శ్రీహరికి, పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు కదా, రెండు నెలల ప్రభుత్వం పడిపోతుంది, మూడు నెలల ప్రభుత్వం పడిపోతుంది. బిడ్డ, ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలలో ముప్పై మంది జేబుల్నే ఉన్నారు. చిటికేస్తే ముప్పై మంది వస్తారు పార్లమెంట్ ఎలక్షన్ల కంటే ముందు. మీ పార్టీ ఉనికిని భూస్థాపితం చేయడానికే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు తెలంగాణ ప్రజలు, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు, ధర్నాలు చేస్తారట. ఏమంటారు, మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు ఏం చేస్తున్నారు, అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది అని మాట్లాడతాడు కేటీఆర్. కొద్దిగా నన్న సోయి ఉంటే, సిగ్గు శరం ఏమన్నా ఉంటే ఆ మేడిగడ్డకి ఏమైంది అని చెప్పి ఒక్కసారి ఆత్మవంశ ఆత్మావలోకనం చేసుకోవాలి. ఆత్మవంచన చేసుకొని బతుకుతున్నారు మీరు. తెలంగాణకు చెందిన లక్షల కోట్ల రూపాయలు ఓ దండుగా మారి పనికి మాలిన ప్రాజెక్టులో లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు దోచిపెట్టి గంగలో ముంచి ఈ రోజు మీరు తెలంగాణ గురించి మాట్లాడుతున్నారు. మీకు సిగ్గు లేదా, నిద్ర ఎట్లా పడుతుంది మీకు అని చెప్పి ఈ రోజు ఇక్కడ ప్రశ్నిస్తున్నాం తెలంగాణ వాదులము, కాంగ్రెస్ వాదులము అందరం కలిసి. రోజు పేపర్లలో వస్తా ఉంది, మేడిగడ్డకి ఇంత పగులు వచ్చింది, ఒక్క పిల్లర్ పోయింది, రెండు పిల్లర్లు పోయినాయని. నిన్న నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో మొత్తం పిల్లర్లన్నీ పోతా ఉన్నాయి, ఇరవై టన్నుల సిమెంట్ బ్లాకులు కొట్టుకొని పోతా ఉన్నాయి, ప్రాజెక్టు కూలిపోతుంది, నీళ్లు తీయాలి లేకుంటే కష్టము అని చెప్పి ఈరోజు వాళ్ళు చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అంటలేదు. సిడబ్ల్యూసిలో మన తెలుగు అతను ఉన్నాడు శ్రీరామ్ వెదిరే అని, ఆయన ఇంటర్వ్యూ ఇచ్చిండు, ఆయన రిపోర్టు చెప్పిండు, ఈనాడు పేపర్లో చూసి ఉంటారు. మొత్తం కూడా అవకతవకలే, ఒక్క క్వాలిటీ కంట్రోల్ లేదు. మొత్తం తెలంగాణ సొమ్మును దోచిపెట్టి కమిషన్లు కాంట్రాక్ట్లకు కక్కుర్తి పడి ఈరోజు స్వచ్ఛమైన ప్రజాపాలన అందిస్తున్న కాంగ్రెస్ పార్టీ మీద వేలెత్తి చూపే సాహసం చేస్తున్నారు అంటే నిజంగా మిమ్మల్ని ఏమనాలో తెలియదు. బందిపోట్ల కంటే అధ్వానంగా దోసుకున్నారు ప్రజలను. అక్కడ ఢిల్లీలో, అక్కడ హైదరాబాద్లో, ఇక్కడ మహబూబ్ నగర్లో, ఎక్కడ చూసినా అరాచకాలే, ఎక్కడ చూసినా దోపిడీనే, ఎక్కడ చూసినా అక్రమ కేసులే. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. మీరు చేసిన మోసాలకు ప్రజలకు తెలిసిపోయి మిమ్మల్ని తరిమి కొట్టిండ్రు. మళ్ళీ ఒకసారి ఓటు వేసి వృధా చేసుకోరు. ఇంకోటి విచిత్రమైన విషయం, మెదక్కు క్యాండిడేట్ లేడు కేసీఆర్ తప్ప, కరీంనగర్లో క్యాండిడేట్ లేడు కేటీఆర్ తప్ప.
మహబూబ్ నగర్కు క్యాండిడేట్ లేరు. ఎవరిని అడిగినా నాకొద్దు నాకొద్దు అని పారిపోతా ఉన్నారు. పక్కన నా నాగర్ కర్నూల్లో క్యాండిడేట్ను గీవులాడితే నాకే వద్దు అంటున్నాడు. చేవెళ్ళనేమో ఆయన నాకు కాంగ్రెస్ టికెట్ వస్తే కాంగ్రెస్కి వస్తా కాంగ్రెస్కి వస్తా అని రాయబారాలు చేస్తున్నాడు చేవెళ్ళ ఎంపీ. సికింద్రాబాద్లో పోయినసారి ఒక మంత్రి కుమారుడు పోటీ చేసిండు. అసెంబ్లీలో మంత్రిని అడిగిన అన్న ఈసారి పోటీ చేస్తావాడే, నాకెందుకు రాబాయి దండం పెడతా నీకు అంటున్నాడు. గది టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. ఇక వీళ్ళేమో పొంకనాలు కొడతా ఉన్నారు కేటీఆర్, హరీష్ రావు. అయ్యా మీ కుటుంబం గురించి తెలిసింది, మీ గురించి తెలిసింది, మీరు చేసిన బాగోతాల గురించి తెలిసింది, మీరు వెనకేసుకున్న కుప్పల గురించి తెలిసింది, అవి ఏ అకౌంట్లో ఫారిన్లో ఉన్నాయో ఆ చరిత్ర అంతా మన రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉంది. సమయం వచ్చినప్పుడు ఫిరంగి గుండులాగా వెళ్తాడు, మీరందరూ కూడా చర్లపల్లి జైల్లో ఉంటారు. దీంట్లో ఏం అనుమానం పెట్టుకోకండి. వాళ్ళే జైలుకు పోయినప్పుడు ఇక్కడున్న వాళ్ళు ఎక్కడ పోవాలి? ఖచ్చితంగా వాళ్ళ పక్కన కంపెనీ ఎనికే పోతారు ఆడికే. ఇంకేం మీరేం అనుమానపడాల్సిన పని లేదు. విజిలెన్స్ ఎంక్వైరీలు మొదలైతాయి. మంత్రులుగా ఉండి ఎన్ని పాపాలు చేసిండ్రో అవన్నీ కూడా బయటికి వస్తాయి. వీళ్ళందరూ కూడా రాజకీయ నిష్క్రమణే కాదు, ప్రజా జీవితంలో నుంచే నిష్క్రమించే సమయం సందర్భం ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. నిజం నిప్పు లాంటిది, అబద్ధం ప్రపంచం అంతా చుట్టొస్తుంది. అది వచ్చినాక నిజం మెల్లగా నిలకడగా తేలుతుంది. అబద్ధం బీఆర్ఎస్ పార్టీ, అబద్ధం కేసీఆర్, అబద్ధం కేటీఆర్, అబద్ధం హరీష్ రావు, అబద్ధం ఇక్కడ శ్రీనివాస్ గౌడ్. నిజం కాంగ్రెస్ పార్టీ. నిజం అనేది కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజలకు మేలు కోరే పనులే చేస్తుంది తప్ప వీళ్ళు చేసినట్టు పుండాకోరు దగులుబాజీ పనులు ఏనాటికి చేయదు.